హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న వీడియో వచ్చి ప్రొద్దుటూరి రవికుమార్ సార్ అండ్ కృష్ణక్క వాళ్ళ ఇంట్లో Soundarya Lahari పారాయణం జరిగిందని ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ రోజే అక్క వాళ్ళ ఇంట్లో వేదం కూడా చదివారండి. అంటే మహబూబాబాద్లో కొంతమంది అన్నయ్య వాళ్ళు, అంకుల్ వాళ్ళు, తర్వాత వచ్చి అక్క వాళ్ళు కూడా సనాతన ప్రబోధిని నుండి వేదం నేర్చుకున్నారండి. ఇంకో టీం కూడా జూలైలో స్టార్ట్ అవుతుందంట. ఓకే అండి, వేదం చాలా ఉచ్చారణతోని బాగా చదివారండి. సో నాకు చాలా బాగా మంచిగా అనిపించి వీడియో మొన్నటిదానిక దొరకలేదండి. అంటే అక్క వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ కలెక్ట్ చేసుకున్నాను. చేసుకొని ఇలా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చాలా చక్కగా చదివారు, విందామా మరి?
రుద్రాయ ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోదరిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యా కరిషు శివతమా శివం బభూవ ते ధనుః శివా శరవ్యాయా తవ తయా నో రుద్రమృడయా. యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిచాకశీ. యామిషం గిరిశం నమస్తే విభర్షస్తవే శివా గిరిక్రతాం కురు మాహిగుంసీ పురుషం జగత్. శివేన వచసా త్వా గిరిశాఛావదామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనాసత్. అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషక్. అహీకశ్చ సర్వాః జంబయన్ సర్వాశ్చ యాతు ధాన్యः. असौ यस्ताम्रो अरुणबुधबभ्रुः सुमङ्गलः. ये चेमागुं रुद्रा अभितो दिक्षु श्रिताः सहस्रशो वैशाखुं येडईमहे. असौ यो वसर्पति नीलग्रीवो विलोहितः. उदैनं गोपा अदृशन्नदृशन्नुदहायः. उदैनं विश्वा भूतानि सदृष्टो मृडयाति नः. नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे.
अतो ये अस्य सत्त्वानोऽहं तेभ्यो वरं नमः। प्रमुञ्च धन्वनस्त्वमुभयोरात्मियोर्जा याश्च ते हस्तइषवः पराता भगवो वः। अवतत्य धनुस्त्वगुं सहस्राक्षशतेषु ते निशीर्य शल्यानामुभा शिवो नः सुमना भव। नित्यं धनुः कपर्दिनो विशल्यो बाणवागुं उत अनेशन्नशेषव आहुरस्य निषङ्गतिः। या ते देवीर्मीडुष्टमहस्ते बभूव ते धनुः तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभुज। नमस्ते अस्वायुधायानातयाय धृष्णवे उभाभ्यामुत ते नमो बाहुभ्यां तव धन्वने। परिते धन्वनो देविरस्मान् वृणक्तु विश्वतः। अतो यैषुधिस्तवारे अस्मन्निवेदितम्। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।
విన్నారా అండి అక్క వాళ్ళు వేదంను ఎంత చక్కగా చదివారో? ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.